Bharat today news కి స్వాగతం. రిజిస్ట్రేషన్ల క్రయ విక్రయాలు ఇక నుండి స్లాట్ బుకింగ్ ద్వారా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖపై తీసుకున్న నిర్ణయంతో యాదాద్రి భువనగిరి జిల్లాలో నేటి నుండి భువనగిరి, చౌటుప్పల్ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ విధానం ద్వారా ఇకపై నిషేధిత జాబితాలో ఉన్న ఆస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ క్రయ విక్రయాలు జరగకుండా చర్యలు తీసుకుంటారు. భూభారతి తరహాలో ప్రత్యేకంగా ఒక పోర్టల్ ఏర్పాటు చేసి నిషేధిత ఆస్తుల వివరాలను అందులో పొందుపరచనున్నారు. చౌటుప్పల్ సబ్ రిజిస్టర్ సందీప్ మాట్లాడుతూ నూతనంగా స్లాట్ బుకింగ్ విధానంతో రిజిస్ట్రేషన్లు సులభతరం కానున్నాయి. ఉదయం 10:30 నుండి 1:30 వరకు, మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చన్నారు. స్లాట్ బుకింగ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లను స్కాన్ చేసి అదే రోజు సంబంధిత ఆస్తి కొనుగోలుదారులకు ఇస్తామని తెలిపారు. పారదర్శకంగా, వేగవంతంగా స్లాట్ బుకింగ్ ఉపయోగించుకునేలా యంత్రాంగం ఏర్పాట్లు చేస్తుందన్నారు. ఒక్కో కార్యాలయానికి ఉదయం 48 స్లాట్ బుకింగ్లు, సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్య 5 మాత్రమే నేరుగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని రిజిస్ట్రార్ తెలిపారు.
నమస్తే అండి, నా పేరు శివారెడ్డి, చౌటుప్పల్ మున్సిపాలిటీ మాది. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి ఉమ్మడి నల్గొండలో భాగంగా రిజిస్ట్రేషన్ కూడా ప్లాట్లకు కూడా స్లాటింగ్, భూమిలోకి ఎలా స్లాట్ బుకింగ్ చేస్తారో ప్లాట్లకు కూడా అలా పెట్టడం ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే ప్లాట్లకు ఇంత గతంలో గంటల తరబడి సమయం కేటాయించి అసలు అవుతుందో కాదో ఇంటికి పోయి తెల్లారి చేయించుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. ప్రభుత్వం ఇలా ఈ ప్రోగ్రామ్, ఈ స్లాట్ బుకింగ్ భూమిని లాగానే ప్లాట్లకు కూడా పెట్టడం, ఎంత దూరం ఉన్నా కానీ కరెక్ట్ టైంకు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని పని చేసుకొని వెళ్ళిపోతారు. ఇది ప్లాట్లు కొని అమ్మేవారు చాలా సంతోషంగా భావిస్తున్నారు. అందరూ అదే చెప్తున్నారండి.
telangana ప్రభుత్వం ఈ రోజు అంటే 10th April 2025 రోజు నుంచి రిజిస్ట్రేషన్ కి స్లాట్ బుకింగ్ సిస్టమ్ అనేది ప్రవేశపెట్టింది పైలట్ బేసిస్ లో. అందులో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ చౌటుప్పల్ ఒక ఆఫీస్ సెలెక్ట్ అయింది దాంట్లో పైలట్ ప్రాజెక్టులు. దీంట్లో ఏంటంటే 10:30 to 4:50 వరకు పర్ డే 48 స్లాట్స్ ఉంటాయి. 5 to 6 5 slots అది నాన్ స్లాట్ బుకింగ్ వాకిన్ లో ఉంటాయి emergency. So parties slot book చేసుకొని వాళ్ళ డేటా ఎంట్రీ చేసుకొని రిజిస్ట్రేషన్ వెబ్సైట్లో వాళ్ళ డేటా ఎంట్రీ చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని టైంకి పార్టీస్ వస్తే మేము ఏదైతే గవర్నమెంట్ మ్యాండేట్ ఉందో దాని ప్రకారం తొందరగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ పని పూర్తి చేసుకొని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది.